Chandamama kathaluదేవుడితో చదరంగం. పూర్వం ఒకానొకప్పుడు ఒక స్వాముల వారు ఉండేవారు. ఆయన గొప్ప పండితుడు అని పేరు పొందాడు. ఆయనకు దేశమంతటా శిష్యగణం ఉండేది. వారంతా స్వామి దర్శనం కోసం తహతహలాడిపోతూ ఉండేవారు. స్వామి ఒక్క 6 నెలలు మాత్రమే తన ఆశ్రమంలో ఉండి శిష్యులకు వేద వేదాంగ రహస్యాలు అన్నీ విప్పి చెబుతూ తక్కిన 6 నెలలు దేశాటన చేసేవాడు. సంచారం సాగించే సమయంలో శిష్యులు భక్తితో సమర్పించే తృణమో పణమో స్వీకరించి దానితో తృప్తి పడేవాడు. ఇలా స్వామివారు దేశాటన చేసుకుంటూ ఒకప్పుడు పల్లె ప్రాంతంలో ఉండే శిష్యుల వద్దకు వెళ్ళడం తటస్థించింది. స్వామి అల్లంత దూరాన ఉండగానే ఈ వార్త వాడవాడలా అల్లుకున్నది. శిష్య బృందం అంతా చేరి మంగళ తూర్యారవాలతో స్వామిని ఎదుర్కొని గ్రామంలోకి తీసుకుని వచ్చారు. విష్ణువు ఆలయపు ఆవరణలో ఉండే ఒక మండపంలో వారికి బస ఏర్పాటు చేశారు. గ్రామంలో స్వామి అడుగుపెట్టింది మొదలుకొని ఇక ఆ సందడి చెప్పతరమే కాదన్నమాట. భజనలతో, కాలక్షేపాలతో, పురాణ పఠనాలతో కాలం సద్వినియోగం అయినందుకు గ్రామస్తులు ఆనందించి ధన్యులం అయ్యామని అనుకున్నారు. ఆ గ్రామస్తులను తరింపచేసిన వెంటనే స్వామి మరి ఒక గ్రామానికి మకం మార్చడానికి యత్నపడుతున్నాడు. శిష్యులందరినీ సంతోషపెట్టాలి కదా మరి. ఇంకొక గంట సేపటిలో బయలుదేరుతా అనగా స్వామి తన బసలో ఏదో ఆలోచిస్తూ అటు ఇటు పచార్లు చేయసాగాడు. అలా పచార్లు చేస్తున్న స్వామికి ఎదట అడవిలో ఒక మనిషి చేసే వింత చేష్టలు ఆశ్చర్యం కలిగించాయి. వీడెవడురా అబ్బా, ఒకవేళ స్వామి పిచ్చివాడు కాదు కదా అనుకున్నాడు. స్వామి తన మనస్సులో పరకాయించి చూస్తే ఆ దుస్తులు వాడు ఒక సంపన్న గృహస్థుడిలాగా కనిపించాడు. ఈ చిత్రమేమిటో కనుక్కోవాలనే నిశ్చయంతో స్వామి పాదచారిగానే బయలుదేరి అతని వద్దకు వెళ్ళాడు. స్వామి అలా రావటం ఏమీ గమనించలేనట్టుగా వాడు తనలో తానే మాట్లాడుకుంటూ కాళ్ళు చేతులు వింతగా ఊపుతూ ఉన్నాడు. అబ్బాయి, ఏమిటిదంతా? నువ్వు ఇక్కడ ఎవరితో మాట్లాడేది అని స్వామి ప్రశ్నించాడు. మాట కాదు, ఆట ఆటాడుతున్నాను. నేనెవరితో ఆడుతున్నానో బహుశా వారు మీకు కనబడరు ఏమో అని బదులు చెప్పాడు ఆ కొత్త మనిషి. విస్మయం పొందాడు స్వామి. వీడు పిచ్చివాడా అని మళ్ళీ ఒకసారి సంశయం కలిగింది ఆయనకు. అబ్బాయ్, నువ్వాడే ఆట ఏమిటి? నీతో ఆడే ఆ అవతలి వారు ఎవరు? ఆ సంగతి ఏదో నాకు చెప్పవచ్చుగదా అని అడిగాడు ఆ స్వామి.
అదే ఉన్న రహస్యమల్లా. అయినా లోక కళ్యాణం కోసం అవతరించిన మహానుభావులు మీరు. మీకు వెల్లడి చేయడానికి అభ్యంతరం ఏముంది? నేను ఆడే ఆట చదురంగం. నాతో ఆడే అవతలివాడు కేవలం ఆ దేవుడే అని చెప్పాడు తొణుకు బెణుకు లేకుండా ఆ వింత మనిషి. స్వామికి పొట్ట చెక్కలయ్యేలా నవ్వు వచ్చింది. వీడెవడో నిజంగా పిచ్చివాడే, సందేహం లేదు. కానీ ఆ పిచ్చిలోనూ ఒక తెలివి, పద్ధతి కనబడుతూ ఉన్నది అనుకున్నాడు స్వామి. అప్పుడు స్వామి, అయితే గెలుపు ఎవ్వరిది అని మళ్ళీ అడిగాడు. ఉండండి ఉండండి, ఇంకా ఆట పూర్తి కాలేదు అని అతను చెట్టు మీదకు చూస్తూ, మీరన్న రాజు ఆట కట్టు అన్నమాట విన్నాను. దేవా, ఇవాళ గెలుపు మీదే అంటూ జేబులో చెయ్యి పెట్టాడు. ఈ చర్య స్వామికి మరింత వింత కొలిపింది. మరి గెలిచిన వాళ్లకు ఓడిన వాళ్ళు ఏమైనా ఇచ్చుకోవాలా అని ప్రశ్న వేశాడు. లేకేమి స్వామి, ఆటకు 2 మొహరీలు చొప్పున పందెం అని చెప్పాడు ఆ కొత్త మనిషి. అయితే ఇప్పుడు నువ్వు ఓడిపోయావు కదా, మరి దేవుడికి 2 మొహరీలు చెల్లించలేదేం అని తమాషాకు అడిగాడు స్వామి. అడగటమే తడవుగా అతను దబీమని జేబులో నుంచి 2 మొహరీలు తీసి, దేవుడు ఎప్పుడూ తన పందెం డబ్బు నా దగ్గర నుండి స్వయంగా తీసుకోడు. ఆ సమయానికి ఏ భాగవోత్తముని రూపంలో వచ్చి ప్రత్యక్షమవుతాడు. వారికి ఇస్తే దేవుడికి చెందుతుంది ఆ ధనం. ఇవాళ అదృష్టవశాన మీరు వచ్చారు కనుక దయచేసి ఈ మొహరీలు 2 తమరు పుచ్చుకున్నారంటే ఆ దేవుడికి అందేస్తుంది అంటూ 2 నాణేలు స్వామి చేతిలో పెట్టాడు. ఆ నిమిషాన ఏం చేద్దామన్నా స్వామికి పాలు పోయింది కాదు. వెంటనే బసకు మరలిపోయి పిచ్చివాళ్లలో కూడా ఎంతటి గొప్ప భక్తులున్నారో తన శిష్య బృందానికి ఆయన తెలియజెప్పాడు. 2 నెలల తర్వాత స్వామివారు కొంతవరకు దేశ సంచారం చేసి శిష్యకోటిని తరింపచేస్తూ వారిచ్చిన కట్నాలు కానుకలు మూట కట్టుకొని ఇంటి ముఖం పట్టాడు. తిరుగుదలలో వారు మళ్ళీ ఇదే గ్రామం రావటం తటస్థించింది. ఊరిలో దిగుతూనే స్వామికి వెనుకటి వింత మనిషి సంగతి గుర్తుకు వచ్చింది. మళ్ళీ అడవిలో ఆ ప్రాంతంలో చూస్తే ఆ పిచ్చివాడు ఎప్పటి చోటనే కనిపించాడు. వెంటనే కుతూహలం కొద్దీ స్వామి అతని వద్దకు వెళ్ళి, అబ్బాయి, ఇవాళ ఎవరిది గెలుపు అని వినోదంగా ప్రశ్న వేశాడు. ఆడుతూ ఆడుతూ ఉన్న అతను అట్టే ఒకమారు మునుపటిలాగానే చెట్టుపైకి చూశాడు. రాజు ఆట కట్టు అని పెద్దగా అరిచి పకపకా నవ్వాడు. ఏమిటోయ్ కులాసా, చూడగా ఇవాళ నువ్వే గెలిచినట్టు ఉందే అన్నాడు స్వామి. గెలిచాను స్వామి, గెలిచాను, మీ చలువ వల్ల. అదృశ్యం ఏమిటో కాని ఈసారి పందెం కూడా ఘనమయిందే, 100 మొహరీలు అని చెప్పి మళ్ళీ పకపకా నవ్వాడు. అయితే దేవుడు ఆ డబ్బు నీకు ఏ విధంగా చెల్లిస్తాడు అని అడిగాడు స్వామి పొంగిపొరలే నవ్వు ఆపుకుంటూ. దేవుడు ఎన్నడూ నాకు స్వయంగా డబ్బు చెల్లించడు. ఆ సమయానికి ఏ పరమ భాగవోత్తముని రూపంలోనో సాక్షాత్కరించి నాకు అందచేస్తాడు. ఇవాళ అదృష్టవశాన తమరు దర్శనమిచ్చారు సమయానికి అన్నాడు వాడు.
ఈ మాట అర్థంగాక తెల్లబోయి చూస్తున్నాడు స్వామి. తమరు నాకు చెల్లించి వేస్తే దేవుడు బాకీ తీరిపోతుంది అంటూ ఆ మోసగాడు పక్క పొదలో లోగడే దాచి ఉంచిన దుడ్డుకర్ర బయటికి తీశాడు. స్వామి బిత్తరపోతూ సంచారంలో శిష్యకోటి తనకు సమర్పించిన సమస్తమూ వాడికి సమర్పించుకుని ఉత్తచేతులతో ఇంటికి దారి తీశాడు.